రాజుల రెండవ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము అంతట ప్రవక్తయగు ఎలీషా ప్రవక్తల శిష్యులలో ఒకరిని పిలువనంపించి అతనితో ఇట్ల నేను నీవు నడుము బిగించుకుని ఈ తైలపు గిన్నె చేత పట్టుకుని రామోద్గిలాదునకు పోయి అతడ ప్రవేశించినప్పుడు నిమ్షీకి పుట్టిన యహోషాపాత కుమారుడైన యహు ఎక్కడనున్నాడని తెలుసుకుని అతనిని దర్శించి అతని సహోదరుల మధ్య నుండి అతనిని చాటుగా రప్పించి లోపలి గదిలోకి అతనిని పిలుచుకొని పోయి తైలపు గిన్నె తీసుకుని అతని తల మీద తైలము పోసి నేను నిన్ను ఇస్రాయేలు మీద పట్టాభిషిక్తునుగా చేసితునని యుహోవా సెలవిచ్చుతున్నాడని అతనితో చెప్పి ఆలస్యము చేయక తలుపు తీసి పారిపోమ్ము యవనుడైనా ఆ ప్రవక్త పోవలెనని బయలుదేరి రామోగిలాదునకు వచ్చినప్పటికీ సైన్యాధిపతులు కూర్చునియుండి అప్పుడతడు అధిపతి నీకొక సమాచారం తెచ్చితనని చెప్పగా యహూ ఇందరిలో అది ఎవరిని గూర్చినదని అడుగగా అతడు అధిపతి నిన్ను గూర్చినదే అనను అందుకు యహూ లేచి ఇంటిలో ప్రవేశించను అప్పుడు ఆ యవ్వనుడు అతని తలమీద తైలము పోసి అతనితో ఇట్లనెను ఇస్రాయేలు దేవుడైన యహోవా సెలవిచ్చినదేమనగా యహోవా జనులైన ఇస్రాయేలు వారి మీద నేను నిన్ను పట్టాభిషిక్తునిగా చేయుచున్నాను కాబట్టి నా సేవకులైన ప్రవక్తలను హతము చేసిన దానిని బట్టియుహోవా సేవకులందరినీ హతము చేసిన దానిని బట్టియుజమలునకు ప్రతీకారము చేయునట్లు నీవు నీ యజమానుడైన ఆహాబు సంతతి వారిని హతము చేయము ఆహాబు సంతతి వారందరినూ నశింతురు అల్పులలోనేమి గనులలోనేమి ఆహాబు సంతతిలో ఏ పురుషుడునూ ఉండకుండా అందరినీ నిర్మూలమ చేయము నెబాతు కుమారుడైన ఎరోబాము కుటుంబీకులను కుమారుడైన బయేషా కుటుంబీకులను నేను అప్పగించినట్లు అహాబు కుటుంబీకులను నేను అప్పగించును యజలు పాతి పెట్టబడక ఇజ్రయేల్ భూభాగమందు కుక్కల చేత తినివేయబడును ఆ యవనుడు ఈ మాటలు చెప్పి తలుపు తీసి పారిపోయెను యహూ బయలుదేరి తన యజమానుని సేవకుల యొద్దకు రాగా ఒకడు ఏమి సంభవించినది ఆ వెర్రివాడు నీ వద్దకు వచ్చిన హేతువేమని అతనినడుగగా అతడు వాని వాని మాటలు ఉన్నారని చెప్పాను కాబట్టి వారు అదంతయు జరిగిన దానిని మాకు తెలియజెప్పుమనగా అతడు ఇట్లనెను నేను నిన్ను ఇస్రాయేలు మీద పట్టాభిషిక్తునిగా చేయుచున్నానని ఇహోవా సెలవిచ్చుతున్నాడని అతడు నాతో చెప్పెను అంతట వారు అతి వేగిరముగా తమ తమ వస్త్రములను పట్టుకుని మెట్ల మీద అతని క్రింద పరిచి బాకా ఊదించి యహూ రాజయ్యున్నాడని చాటించిరి ఈ ప్రకారము నిమ్షీకి పుట్టిన యహోషాపాత కుమారుడైన యహూ యహోరాము మీద కుట్ర చేశాను అప్పుడు యహోరామును ఇస్రాయేలు వారందరూ సిరియ రాజైన ఎదిరించుటకై రామోగిలాదు దగ్గర కావలియుండిరి అయితే యహోరాము సిరియారాజైన హజాయేలుతో యుద్దము చేయుచుండగా సిరియన్ల వలన తాను పొందిన గాయములను బాగు చేసుకున్నటై ఎజ్రేయలు ఊరికి తిరిగి వచ్చియుండెను అంతట యెహు నీకనుకూలమైతే ఈ సంగతి తెలియబడకుండునట్లు ఈ పట్టణంలో నుండి ఎవరినైనను ఎజ్రేయలు ఊరికి తప్పించుకుని ఆజ్ఞ ఇచ్చి రథము ఎక్కి ఎజ్రేయలు ఊరిలో యహోరాము మంచము పట్టియుండగా అచ్చటికి పోయెను మరియు యూదారాజైన అహజ్య యహోరామును దర్శించుటకై అచ్చటికి వచ్చియుండెను ఎజ్రేల్ గోపురము మీద కావలివాడు నిలిచియుండి యహూతో కలిసి వచ్చుచున్న సైన్యమును చూచి ఒకటి నాకు కనబడుచున్నదని తెలియజెప్పగా యహోరాము ఒక రౌతును పిలిచి వారిని ఎదుర్కొనబోయి సమాధానముగా వచ్చుతున్నారా అని అడుగుమని చెప్పి పంపుమని వానితో సెలవిచ్చెను కాబట్టి ఒకడు గుర్రమెక్కి పోయి అతనిని ఎదుర్కొని సమాధానముగా వచ్చుతున్నారా అని అడుగుమని రాజు నన్ను పంపిననగా యహూ సమాధానముతో నీకేమి పని నీవు నా వెనుకకు తిరిగి రమ్మని వానితో చెప్పగా ఆ కావలివాడు పంపబడినవాడు వారిని కలుసుకుని గాని తిరిగి రాక నిలిచనని సమాచారము తెలిపెను రాజు రెండవ రావుతు పంపగా వాడు వారి అద్దకు వచ్చి సమాధానముగా వచ్చుతున్నారా అని అడుగుమని రాజు నన్ను పంపిననగా యహు సమాధానముతో నీకేమి పని నా వెనుకకు తిరిగి రమ్మని వానితో చెప్పెను అప్పుడు కావలివాడు వీడును వారిని కలుసుకుని తిరిగి రాక నిలిచెను మరియు అతడు వెర్రి తోలడము తోలుచున్నాడు గనుక అది కుమారుడైన యహూ తోలడము వల్లనే యున్నదనెను రథము సిద్దము చేయమని యహోరాము సెలవీయగా వారు అతని రథము సిద్దము చేసిరి అప్పుడు ఇస్రాయేలు రాజైన యహోరామును యూదారాజైన అహజ్యాయును తమ తమ రథములను ఎక్కి యహూను కలియబోయిజ్రాయేలీయుడైన నాబోతు భూభాగమందు అతనిని ఎదుర్కొనిరి అంతట యహోరాము యహూను చూచి యహూ సమాధానమా అని అడుగగా యహూ నీ తల్లి అయిన యజబెలు జారత్వములను చిల్లంగి తనములను ఇంత ఉండగా సమాధానం ఎక్కడి నుండి వచ్చున యహోరాము రథము త్రిప్పి అహజ్య ద్రోహము జరుగుచున్నదని అహజ్యతో చెప్పి పారిపోయెను అప్పుడు యహు తన బలము కొలది విల్లు ఎక్కుపెట్టి యహోరామును భుజముల మధ్య కొట్టగా బాణము అతని గుండె గుండా దూసిపోయెను గనుక అతడు తన రథమునందే ఎరుగెను కాగా యహు తన అధిపతి అయిన బెద్కరును పిలిచి ఇట్లనెను అతని ఎత్తి ఇజ్రాయేలీ నాబోతు భూభాగమందు పడవేయము మనిద్రమును అతని తండ్రి అయిన అహాబు వెనుక గుర్రము లెక్కి వచ్చినప్పుడు ఎహోవా అతని మీద ఈ శిక్ష మోపిన సంగతి జ్ఞాపకం చేసుకునము అప్పుడు ఎహోవా సెలవిచ్చినదేమనగా నిశ్చయముగా నాబోతు రక్తమును వాని కుమారుల రక్తమును నిన్నటి దినమున నేను చూచితిని గనుక ఈ భూభాగమందు నేను దానికి ప్రతీకారము చేయదును ఇదే యహోవా వాక్కు కాబట్టి నీవు యహోవా మాట చొప్పున అతనిని ఎత్తి ఈ భూభాగమందు పడవేయము అనెను యూధారాజైన అహజ్య జరిగిన దాని చూచి వనములోని నగరి మార్గముగా పారిపోయెను అయినను యహూ అతని తరిమి రథమందు అతని హతము చేయుడని ఆజ్ఞయించెను గనుక వారు ఇబ్లయాము దగ్గరనున్న గూరునకుపోవు మార్గమందు అతని కొట్టగా అతడు మెగుద్దోకు పారిపోయి అతడ మరణమాయెను అప్పుడు అతని సేవకులు అతనిని రథము మీద వేసి ఎరుషులేము తీసుకొని పోయి తావీదుపురమందు అతని పితరుల సమాధిలో అతని పాతిపెట్టిరి అహజ్యా ఆహాబు కుమారుడైన యహోరాము ఏలుబడిలో పదకొండవ సంవత్సరమందుధాను ఏలనారంభించను యహూ ఎజ్రేల్ ఊరికి వచ్చిన సంగతి యజబెలునకు వినబడిన గనుక ఆమె తన ముఖమునకు రంగు పూసుకొని శిరోభూషణములు ధరించుకుని కిటికీలో నుండి కనిపెట్టి చూచుతుండగా యహూ గుమ్మము ద్వారా ప్రవేశించెను ఆమె అతనిని చూచి నీ యజమానుని చంపినవాడా జిమ్రీ వంటివాడా నీవు సమాధానముగా వచ్చుచున్నావా అని అడుగగా అతడు తల ఎత్తి కిటికీ తట్టు చూచి నా పక్షమందున్న వారెవరని అడుగగా ఇద్దరు ముగ్గురు పరిచారకులు పైనుండి చూచిరి దీనిని క్రింద పడద్రోయుడని అతడు చెప్పగా వారు దానిని క్రిందకి పడద్రోసినందున దాని రక్తములో కొంత గోడ మీదను గుర్రముల మీదను చెందెను మరియు గుర్రముల చేత అతడు దానిని తృక్కించెను అతడు లోపల ప్రవేశించి అన్నపానములు చేసిన తరువాత ఆ శాపగ్రస్తురాలు రాజకుమార్తె గనుక మీరు వెళ్లి దానిని కనుగొని పాతిపెట్టుడని ఇయ్యగా వారు దానిని పాతిపెట్టబోయిరి అయితే దాని కపాలమును పాదములను అరచేతులను తప్ప మరి ఏమీ కనబడలేదు వారు తిరిగి వచ్చి అతనితో ఆ సంగతి తెలియజెప్పగా అతడిట్లనెను ఇది యజబెలని ఎవరినూ గుర్తుపట్టలేకుండా ఎజ్రయేల్ భూభాగమందు కుక్కలు ఎజబెలు మాంసమును తినును యజిబెలు యొక్క కలీబరము ఎజ్రయేల్ భూభాగమందున్న నుండును అని తన సేవకుడును నగు ఏలియా ద్వారా ఎహోవా సెలవిచ్చిన మాట చొప్పున ఇది జరిగెను